యోహాను సువార్త ధ్యానాలు ముప్పై ఆరవ భాగంలో మనము ఈ పంతొమ్మిదవ వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. మొదటిది, యేసు ప్రభువారు దేవుని కుమారుడు అని రుజువుపరచడానికి కొన్ని విషయాలు మాట్లాడతారు. రెండవదిగా ఆయన చేయగలిగిన, ఆయన చేయబూనుకున్న, ఆయన చేసే పనులు తండ్రి చేత అప్పగించబడిన కొన్ని పనుల గురించి ఆ విషయాలను వివరించడం రెండవదిగా మూడో మనం చూస్తాం. మూడవ భాగంగా యేసు యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు ఉన్న విషయాలు మనం ధ్యానం చేయగలిగితే అక్కడ మనకు అర్థమవుతుంది, యేసు ప్రభువారు దేవుని కుమారుడు అని చెప్పుకునేందుకు కొన్ని ఆధారాలు, కొన్ని విషయాలు చెబుతూ అక్కడ ఉన్న యూదులు మీరు నన్ను నమ్మట్లేదు అని చెప్పడానికి కొన్ని ఆధారపూరితమైన విషయాలను తెలియచేయడం మనం చూస్తాం. మూడు విషయాలను మీతో పంచుకున్నాను. ఈ మూడు విషయాల సారాంశమే ఈ పంతొమ్మిదవ వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు ఉన్న సారాంశం. ఇక్కడ చదవబడిన ఈ రెండు వచనాల్లో ఏం చెప్తున్నారంటే, ఆయన తండ్రి అనగా యేసు ప్రభువారు తండ్రి ఎంత ఏకమై ఉన్నారో చెబుతున్న మాటలను మనం ఇక్కడ చూస్తాం. తండ్రి ఏదైతే చెయ్యబూనుకున్నాడో, చెయ్యాలనుకున్న ప్రతి పని కుమారుడికి చెబితే, నా తండ్రి ఏమైతే చెప్పారో నేను అదే చేయడానికి వచ్చానని యేసు ప్రభువారు అంటున్నారు ఇక్కడ. కానీ అక్కడ ఉన్న యూదులు మట్టుకి తండ్రి మీరు ఎలా ఒకటవుతారు అని చాలా రీతులుగా మాట్లాడుతున్నారండి. తండ్రి యేసు ప్రభు ఎలా ఒకటవుతారు, నీవు దేవునితో ఎలా పోల్చుకుంటావు అని కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. యేసు ప్రభు వారు ఈ లోకానికి దైవ కుమారుడిగా అవ ఉద్భవించారు, అవతరించారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అందుకు మనకు రుజువైన వచనాలేంటి? లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఉంటుంది. మరలా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడడం మనం చూస్తాం. యేసు ప్రభు వారు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు పనిచేసే పనితీరు. రండి ఒకసారి మీకు చూపిస్తాను. ఆ మాట చూస్తే మనకు అర్థమవుతుంది. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో తెలియచేయబడుతుంది. ఏమిటి ఆ మాటలు అంటే, ఇదిగో మీకు కుమారుడు జన్మిస్తాడు, ఆయన సర్వలోకానికి రాజై ఉంటాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని రాయబడుతూ ఈ లూకా సువార్త పదకొండో రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈ దావీదు కుమారుడుగా, యేసుక్రీస్తుగా, దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి ఈ యేసు ప్రభువారిని అస్సలు నమ్మనే నమ్మరండి. ఆయన దేవుని దగ్గర ఉన్నవాడని, దేవునితో ఉన్నవాడని, దేవునిలో ఉన్నవాడని, దేవుడై ఉన్నాడని నమ్మక ఈ లోకానికి వచ్చిన మనుష్య కుమారుణ్ణి అస్సలు విశ్వసించరండి. వారు విశ్వసించరు. ఆయన త్రిత్వమై ఉన్న దేవుడని తెలుసండి. కొంచెం జాగ్రత్తగా వినండి, ఈ మాటలు చాలా విలువైన మాటలు, అశ్రద్ధగా వినకండి. యేసు క్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన ఏకమై ఉన్న దేవుడు తెలుసండి. బైబిల్ క్షుణ్ణంగా ఎవరు చదివినా వారికి అర్థమయ్యేది త్రిత్వమైన దేవుడు, త్రిత్వము అయ్యున్న దేవుడు. తండ్రి అయిన దేవునిగా ఉన్నవాడే యేసుక్రీస్తు ప్రభువునిగా రావడము, యేసుక్రీస్తు ప్రభువునిగా ఉన్న దేవుడే ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ దేవునిగా ఉండడం మనం చూస్తాం. అంటే మనకు కనబడేది ఏమిటో తెలుసా? పాత నిబంధనలో అంతా తండ్రి అయిన దేవుడు, కొత్త నిబంధనకు వచ్చిన తరువాత యేసు ప్రభువారు, నాలుగు సువార్తలు పూర్తయిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కనిపించడం. ఆహా, తండ్రి అయిన దేవుడు అమ్మో పాత నిబంధన, ఈ సువార్తల్లో యేసు ప్రభువా, ఇక్కడ నుండి పరిశుద్ధాత్మ దేవుడని ముగ్గురు దేవుళ్ళను చేసేశారు. లేదండి, ఆత్మయ్య ఉన్న దేవుడు ఆదిలోనే ఉన్నాడు. కుమారుడైన క్రీస్తు గురించి ప్రస్తావన ఆదిలోనే రాయబడి ఉన్నది. ఈ విషయాలు మనకు అర్థం కాకే మనకు ముగ్గురు దేవుళ్ళుగా పూజిస్తూ అనేక రీతులైనటువంటి కన్ఫ్యూజ్లో పడిపోయాం. నా స్నేహితులారా, ఓ మంచి మాట చెబుతాను, మీ హృదయములో భద్రపరుచుకోండి. ముగ్గురై ఉన్న దేవుడు ఒకే ఒక్కడు. ఒక్కడై ఉన్న దేవుడే ముగ్గురిగా ప్రత్యక్షమవుతాడు. తండ్రి అయిన దేవునిగా, కుమారుడైన క్రీస్తుగా, పరిశుద్ధాత్మ దేవునిగా. ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నాకు ఎవరు తెలియదు, నాకు తెలిసిన మాట యేసు ప్రభువా నన్ను రక్షించన్నా ఆ దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు, యేసుక్రీస్తుగా ఉన్నవాడే ఆత్మదేవుడు. కనుక ముగ్గురై ఉన్న ఒకే ఒక్క దేవునికి ఎవరు ప్రార్థన చేసినా వారి ప్రార్థన. మన ప్రార్థన ఎలా చేయాలి, ఎలా ముగించాలి? బైబిల్ ప్రకారం బైబిల్ ప్రకారం తండ్రికి ప్రార్థన చేస్తాం. ఎందుకంటే యేసు ప్రభువారు తండ్రికి ప్రార్థన చేశారు. మీరు ఏ మీకు కావాల్సింది ఏదైనా సరే నా నామంలో మీరు ఏది అడిగినా అది మీకు ఇవ్వబడుతుంది. విన్నారా లేదు ఈ వాక్యం? మళ్ళీ చదివించిన విన్నారా? నా నామమున మీరు నన్నేమి అడిగినను అది మీకు ఇస్తాను అన్నారు. మరి ఎవరి నామన్నా? యేసు నామములో, అనగా యేసు పేరట మనం ప్రార్థన చేస్తాం. ఎవరికి? తండ్రి అయిన దేవునికి యేసు పేరట ప్రార్థన చేస్తాం. మరి ఆత్మదేవుడు ఎందుకు అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో యేసు ప్రభువారి నామము పేరట తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తాం. ఇది కరెక్ట్గా. మరి చదువుకోలేనోళ్ళు ఏమీ తెలియని వాళ్ళు, వాళ్ళు పరిశుద్ధాత్మదేవా నీ ఆత్మ సహాయం నాకు ఇవ్వండి తండ్రి అని ఆత్మదేవునికి ప్రార్థన చేస్తారు. తండ్రి యేసు నా నైనా రక్షించు కాపాడని ప్రార్థన చేస్తారు. మరి వారి ప్రార్థనలు చేరవా? చేరవు. తండ్రికి చేసిన ఆయన దగ్గరికే వెళుతుంది, కుమారుడికి చేసిన ఆయన దగ్గరికే చేరుతుంది, ఆత్మదేవునికి చేసిన ఆయన దగ్గరికే చేరుతుంది. ప్రార్థన ఎలా చేసినా ఆయన దగ్గరికే చేరుతుంది. ఆయన ముగ్గురయ్యున్న దేవుడు, త్రిత్వమై ఉన్న దేవుడు. ఆ దేవుడు పేరట వచ్చిన యేసు క్రీస్తును వారు అంగీకరించట్లేదు. ఆయన ముగ్గురై ఉన్న దేవుడని మనం ఎలా రుజువుపరచగలం? ఒక రెండు రెఫరెన్సులు చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఒకసారి చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుదాం. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి వచ్చుట తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఆయనే, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనము ముగ్గురు దేవుళ్ళను చూస్తామండి. నా మాట మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఉన్నారా? ముగ్గురు దేవుళ్ళను చూస్తాం. కుమారుడైన క్రీస్తు నీళ్లలో బాప్తిసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బాప్తిసం తీసుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె ఆయన మీదకు వచ్చి ఉన్నారు. దే తండ్రి అయిన దేవుని స్వరం ఆకాశం నుండి వినబడుతుంది. త్రిత్వమై ఉన్న దేవుణ్ణి మనం చూస్తాం. ఆకాశము నుండి తండ్రి అయిన మాట కుమారుడైన క్రీస్తు దగ్గరకు వచ్చింది. పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ పావురము వలె ఆయన మీదకు వచ్చి ఆయన మీద నిలబడినప్పుడు ఆయన ఆత్మవశుడై ఉన్నాడంట. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మీరు బాప్తిసం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున వారికి బాప్తిస్మం ఇవ్వండి. ఇక్కడ యేసు ప్రభు చెప్పిన విషయములో తండ్రి ఉన్నారు, కుమారుడున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు, త్రిత్వమై ఉన్న దేవుడు. రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెబుతున్న మాట ఏంటో తెలుసా? యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మీకందరికీ తోడై ఉండునుగాక అని ఆ వచనము చివరిలో రాయబడ్డం మనం చూస్తాం.
ఇక్కడ మొదటిలో యేసు ప్రభు వారు బాప్తిసం పొందినప్పుడు చూసాము, యేసు ప్రభు వారు శిలువ మరణం పొంది తిరిగి వెళ్ళేటప్పుడు చూసాము తండ్రి అయిన తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుణ్ణి. తరువాత అపోస్తుల కాలములో కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం కలిగిన జీవించడం, వారి పరిచర్యలో ఉండడం మనం చూసాము. మరి ఆదిలో లేరా అంటే ఆదిలో కూడా ఉన్నారు. బలవంతుడైన సంసోను, బలాఢ్యుడైనటువంటి సంసోను గురించి రాయబడి ఉన్నప్పుడు ఓ మాట మనం చూస్తాం. ఏమిటో తెలుసండి ఆ మాట? దేవుని ఆత్మ అతన్ని ఎడబాసెనని అతడు ఎరుగకపోయెను. ఇంకా మనం చూస్తాం, ఇశ్రాయేలును పరిపాలించే మొదటి రాజైనటువంటి సౌలు అతడు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ అతన్ని ఎడబాసినని అతడికి ఎరుగకపోయెను అన్న మాట ఉంటది. అనగా దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ పాత నిబంధన కాలంలోనూ ఉంది, కొత్త నిబంధన కాలంలో ఉంది. యేసు ప్రభు వారి గురించి లేవియాకాండములో, నిర్గమకాండ ముప్పై రెండో అధ్యాయములో, ఇరవై ఎనిమిదో అధ్యాయములో అనేక విషయాలు యేసు ప్రభు వారి గురించి రాయబడి ఉండడం మనం చూస్తాం. నా స్నేహితులారా, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమై ఉన్న దేవుడే యేసు క్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చారు. ఆ విషయాన్ని వీళ్ళు యూదా ప్రజలు గమనించలేదు, ఆయనను అంగీకరించలేకపోయారండి. ఆ త్రిత్వమై ఉన్న దేవుణ్ణి అంగీకరించలేదు వాళ్ళు. తరువాత ఇది యేసు క్రీస్తు ప్రభు దేవునికి ఇద్దరికి ఉన్న బంధం గురించి, తండ్రి అయిన దేవుడే నన్ను పంపారు, ఏది కూడా నాకు చెప్పకుండా ఆయన చేయడు అనడానికి నిదర్శనంగా ఈ కొన్ని వచనాలను మీకు చూపించాను. తరువాత ఈ యోహాను సువార్త ఇరవై ఎనిమిది ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై వచనం వరకు ఉన్న విషయాలు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ రాయబడుతున్న ఈ మాటలు చూసారా? మాటలు చూసారా? ఏంటండి ఇక్కడ రాయబడింది? తండ్రి ఏ కార్యాలైతే చేశాడో కుమారుడైన క్రీస్తు కూడా అవే కార్యాలు చేస్తున్నారంట. నా స్నేహితులారా, రాయబడిన మాట, తండ్రి మృతులను ఎలా బ్రతికించారో కుమారుడైన క్రీస్తు కూడా అలా మృతులను బ్రతికించారు. తండ్రి అయిన దేవుడు మృతులను ఎవరిని బ్రతికించారు? ఒకటి రెండు విషయాలు చెప్పండి, మీకు మీకు గుర్తున్నాయి. విధవరాలి కుమారుణ్ణి దేవుడు బ్రతికిస్తారు. చదివారా మీరు? రాజుల గ్రంథంలో ఉంటుంది. విధవరాలి కుమారుణ్ణి బ్రతికించడం మనం చూస్తాం. విధవరాలి కుమారుణ్ణి, మరణించిన వారిని సహితం బ్రతికించిన పరిస్థితులు ఎన్నో, ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో. మరణానికి చేరువైన వారందరినీ బ్రతికించడం పాత నిబంధనలో చాలా మంది ఉంటారు. చనిపోయిన వారినే కాదు, మరణానికి చేరువైన ప్రతి ఒక్కరిని బ్రతికించడం ఎన్నో విషయాలు చేస్తారు, ఎన్నో విషయాలు చేస్తారు.
మరణాంధకారములో ఉన్న వారికి వెలుగిచ్చే తండ్రి. కొత్త నిబంధనకు వచ్చిన తరువాత మరణాంధకారంలో ఉన్న నిన్ను నన్ను, మరణానికి చేరువగా ఉన్న నిన్ను నన్ను బ్రతికించిన దేవుడైనా ఈయనను ఎవరు గుర్తించరు. తండ్రి ఏ కార్యములైతే చేశాడో మనము యేసు క్రీస్తు నామములో అవే కార్యాలు మనం చూడగలుగుతాం. నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఆయన తండ్రిగా ఉన్నప్పుడు ఏ కార్యములైతే జరిగినాయో కుమారుడుగా ఉన్నప్పుడు కూడా ఏ కార్యాలు జరిగినాయి, కుమారుడుగా ఉన్న ఎలాంటి కార్యాలు జరిగినాయో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు కూడా అవే కార్యాలు జరిగినాయి. అనగా ఇప్పుడు కూడా అవే కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎంతమంది మరణ పడకల మీద ఉండగా ప్రార్థించగా మరలా పైకి లేవబడుతున్నారు. మరణానికి చేరువైన పరిస్థితుల్లో ఉన్న ఎంతో మంది లేవడానికి కారణమేంటో తెలుసండి. అలనాడు తండ్రి అయిన దేవుడు చేసిన కార్యాలు, కుమారుడైన క్రీస్తు చేసిన కార్యాలు, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు జరిగిస్తున్న కార్యాలు ఇప్పుడు కూడా ఇంకా అలాగనే ఉన్నాయి. నమ్మండి. ఇంకా ఆయనకు తెలియచేయబడిన పనులేంటి? ఆయన ఇప్పుడు యేసు ప్రభు వారు తండ్రి ఏ కార్యాలైతే చేశారో ఆ పనులు యేసు ప్రభుకు నియమించిన పనుల్ని చూస్తున్నాం. ఆయన మృతులను సైతం బ్రతికించే పనుంది. రెండవ పని ఏమిటి అంటే తండ్రికి తీర్పు తీర్చే అధికారం ఉంది, కానీ ఆ బాధ్యతను ఎవరు తీర్పు తీరుస్తారు? ఇప్పుడు కుమారునికి అప్పగించబడింది. అనగా మరి పరి దేవుని యొక్క ప్రమేయం ఉండదా? లేదండి. మనము మరలా ఇక్కడ తీర్పు దినాన్న త్రిత్వమై ఉన్న దేవుణ్ణి చూస్తాం. తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన క్రీస్తుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయం ప్రకారము, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ప్రకారము, ప్రకటన గ్రంథము ఇరవై పంతొమ్మిది అధ్యాయాల ప్రకారము కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు ముగ్గురు సింహాసనమందు అధి అధిష్ఠించగా అధిరోహించిన సింహాసనం మీద ఉన్నటువంటి దేవుడి ముందు కోట్ల కొలదిగా ప్రజలుంటారు. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేవ వచనం ద్వారా మనము చెప్పగలుగుతాము, ఆ న్యాయ సింహాసనం ముందు ఆ ధవల సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ప్రభువు తీర్పు తీర్చే సమయానికి అందరూ ఉంటారు. ఇది ఆయనకిచ్చిన ఓ మంచి ఘనత. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉన్నదేంటో తెలుసా? ఆయన న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి ఆయన ఆసీనుడై ఉంటారు. ఆసీనుడై ఉన్న దేవుణ్ణి మనం చూస్తామండి. అనగా తీర్పు దినాన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా మనం చూస్తాం. ఆయనకు అప్పగించిన పని తీర్పు తీర్చడం. మరి తీర్పు తీర్చే విషయము యేసు ప్రభు కదా. ఇక్కడ మీకు చిన్న ప్రశ్న వేస్తాను, నాకు సమాధానం చెప్పండి. ఏమండి, మనము ఒక చిన్న సమస్యలో మనం కొట్లాడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ సమస్య కాస్త కోర్టు వరకు వెళ్ళింది, కోర్టు వరకు వెళ్ళింది.
ఆ కోర్టు దగ్గరకు వెళ్ళగానే మన మనసు తేలికపరచబడింది. ఎందుకంటే తీర్పు తీర్చే తీర్పరిగా ఉన్నటువంటి జడ్జి గారు మనకు బాగా తెలుసు. ఎలా ఉంటుంది మనకు, ఎంత ధైర్యంగా ఉంటుంది? జడ్జి గారు మాకు తెలుసు, ఉంటుందా లోపల? అదే జడ్జి గారు ఇంకా వాయిదాలు వాయిదాలు పడుతున్నాయి, తీర్పు తీర్చలేదు. ఆ జడ్జి గారు ఇలా వస్తున్నారు, మనం ఏం చేస్తాం? అరుగు మీద కూర్చుని కాలు మీద కాలు వేసుకుని ఊపుకుంటా కూర్చుంటాం ఆయన వస్తున్నారని చెప్పాలి. లేచి గౌరవించి నిల్చుని దన్నాలు దన్నాలు. ఎంత గౌరవం, ఎంత మర్యాద. ఆ జడ్జి గారు మన ఇంట్లోకి వచ్చారు, మనతో మాట్లాడుతున్నారు. ఎలా ఉంటుంది? ఏ మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారని గిన్నెలు ముంతలు తోముకుంటారా? అన్న వార్పు అన్నం వార్చుకుంటాను, కూర వండుకుంటాను, ఏదో చేస్తూ ఉంటారా? ఏం చేస్తారు చెప్పాలి? వినబడుతుందన్నమాట. ఏం చేస్తారు? తీర్పు తీర్చే వ్యక్తి మన ముందు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆయన మాట్లాడుతుంటే మనం ఎలా ఉంటాం? ఆయన ఏ మాట్లాడుతున్నారో వింటామండి? ఆ మాటలు ఏం చేస్తాం? వింటామా, ఉంచుకుంటామా, మర్చిపోతామా? చాలా జాగ్రత్తగా వింటాం. మాటలు చిన్నది కూడా మనం పోనేము. అవునండి, అవునా అండి? నిజమేనా సోదరి? నిజమేనా? చెప్పండమ్మా, నిజమేనా? మరి నీ జీవితము, నా జీవితము, నీ బ్రతుకు, నా బ్రతుకు ఆ తీర్పు దినాన్న తీర్పు తీర్చే తీర్పరి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్న మాట అంటే ఎందుకు మనకంత పెడచెవి? ఆయన మాట వినడానికి హృదయం ఎందుకు ఇవ్వట్లేదు? ఏ ఆయన న్యాయ తీర్పరి అని మర్చిపోయామా? ఆయన తీర్పు తీర్చేది ఈ లోకములో సంవత్సరం రెండు సంవత్సరాలు శిక్ష పడేది కాదు, జీవితాంతము శిక్ష వేసే శిక్షది. ఆ తీర్పరి మాటను లెక్క చేయలేదా? ఆ తీర్పు దినాన్న లెక్క చెప్పాలి నీవు. ఏం జరుగుతుంది? నాకు భయం వేసిందండి ఈ మాట చదివేటప్పుడు. చూడండి ఒకసారి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదవండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము. దీనికి ఆశ్చర్యపడకండి, కాలమొచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లోనున్న వారందరూ ఆయన శబ్దమును విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయలుదేరి వచ్చెదరు. స్తోత్రం కలుగునుగాక. నాకు భయమేసిందండి ఈ మాట చదివేటప్పుడు. ఆయన ముందు నిలబడే సమయం అది. నీవు నేను చచ్చిపోతాం, మరణిస్తాం, సమాధుల్లో పడుకుని ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం, ఏ గొడవ గోల లేదు.
ఉంటాం. ఆశ్చర్యపడకండి, ఒక రోజు రాబోతుంది, చచ్చిన నీవు అందరూ లేపబడతాం. ఆయన మాటను విని ఆయన మాట ప్రకారం జీవించి నీవు మేలు చేసావా, జీవ పునరుద్ధానికి వెళ్తావు. మేలు చేయలేదా, కీడే చేసావా, ఎదుటివారు నాశనం అవడానికి పదే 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 ప్రయత్నం చేస్తూ ఉన్నావా, జాగ్రత్త. జీవితం అయోమయ స్థితికి వెళ్ళి తీర్పు నుండి అలాగున సరాసరి నరకానికి వెళ్ళిపోతుంది. నీవు నరకానికి పాత్రుడివే, సరాసరి నిన్ను నరకంలో పెట్టడు. ఏం చేస్తాడో తెలుసా? తీర్పు దినానికి దేవుడు తరలిస్తాడు. ఎందుకు తీర్పు దినాన్న ఆ కోటాను కోట్ల ప్రజల్లో, ఆ వేవేల పరిశుద్ధుల సమూహములో, ఇరువది నలుగురు పెద్దల సమక్షములో, ఆ కోటాను కోట్ల దేవదూతల స్తుతిగానాల మధ్యలో నీవు నిందితులా నిందితురాలుగా తలదించుకోవాలండి. ఎందుకంటే నీవు దేవుని మాటను వినలేదు. ఆ న్యాయ తీర్పరి అయిన న్యాయాధిపతి యేసు క్రీస్తు ప్రభు, ఆయన కృపను నీవు తక్కువ అంచనా వేసావు. ఆయన మాటను చాలా ఈజీగా తీసుకున్నావు. ఆయన మాటను పెడచెవిన పెట్టావు. అయ్యో మారు, ఇప్పటికైనా ఇప్పటికైనా మారు, మారు మనసు పొందంటే ఏ చూద్దాంలే, ఈ తప్పు చేయొద్దు, పాపము చేయొద్దు, పాపము చేయొద్దని చెబుతున్నా ఆయన మాటను వినకుండగా నీవు ఆ పాపము పదే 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 చేసావు. తీర్పు దినాన్న నిలబడాలి, తీర్పు పునరుద్ధానములోనికి వెళతావు. అనేకులు జీవపు పునరుద్ధానంలోనికి వెళ్తారు. నీవు నేను తీర్పు దినమున తీర్పులోనికి వెళ్తామా, లేక పునరుద్ధాన దినములోనికి ఆ సం ఆ సంఘములో, ఆ సమాజములో, ఆ కోట్ల కొలది పరిశుద్ధుల సమూహములో చేరి దేవుణ్ణి ఆరాధిస్తామా? తేల్చుకోవాలి నీవు నేను కూడా. నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఆయనకు అప్పగించిన పని బాధ్యత, తీర్పు తీర్చే బాధ్యత. ఆయన న్యాయాధి న్యాయాధికారి, ఆయన న్యాయ తీర్పరి. ఆ తీర్పరి నీతో మాట్లాడుతున్నాడు, నీవు నా మాట వింటావా? చూడండి ఆ మాట ఎంత బాగుందో. ఇరవై నాలుగో వచనం చదువుతామా? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటిపోతాడట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా స్నేహితులారా, ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. దేవుని మాటను నమ్మి ఆ మాట ప్రకారం జీవిస్తేనంట తీర్పులోనికి రావంటండి. ఇంకా మనం తీర్పులో నిలబడనవసరం లేదు. డైరెక్ట్గా మనకు స్పెషల్ ట్రైనే, డైరెక్ట్గా స్పెషల్ టికెట్టే, డైరెక్ట్గా స్పెషల్ దర్శనమే. మాట నమ్మి నా మాట ప్రకారం బ్రతకండి, మీరు తీర్పులోనికి రాక సరాసరి జీవంలోనికి వెళ్ళిపోతారు.
ఇంకా మధ్యవర్తులు ఇంకేమీ లేదు, రికమెండేషన్లు ఏమీ ఉండవు. నీ హృదయం మార్చుకున్నావా? హృదయంలో దేవుని మాట ఉందా? ఆ మాటను బట్టి బ్రతికావా? నీవు మరణించిన తరువాత అమ్మా, ఈ లోకంలో నిన్ను అందరూ చేదరించుకున్నారు కదా, నువ్వు ఎలా రావట్లేదంటే మాతో రావా ఈ తీర్పులోనికంటే, నేను చెప్తావు దేవుడు నాకు స్పెషల్ టికెట్ ఇచ్చాడు, ఇదిగో టికెట్, డైరెక్ట్గా నేను వెళ్ళిపోతాను, ధైర్యంగా చెప్పగలుగుతాను. అందరూనేమో తీర్పులోనికి వెళ్తుంటే నీవు సరాసరి వెళ్ళిపోతావు. ఏమండి అదేంటి భూలోకంలో అంత తక్కువగా జీవించారు, అంత హీనంగా బ్రతికారు, అందరి చే అందరి నోట్లో ఉన్నావు, నువ్వేంటి ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను నా దేవునికి నచ్చినట్టుగా ఉన్నాను, నాకు ఇంకా తీర్పు లేదు. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉంటున్న మాట మనం ప్రభు బల్లప్పుడు చదువుకుంటాం కదండి. ఆ మాట ఏంటి? నీకు నీవే తీర్పు తీర్చుకుని ఎడల నీవు తీర్పు పొందకపోదు. నాకు చాలా ఇష్టమైన మాట అది. నీకు నీవే తీర్పు తీర్చుకుంటే ఇంకా తీర్పు పొందరంట. మనల్ని మనమే విమర్శించుకుంటే ఎంత బాగుంటుంది. దేవుని మాట వింటే, ఆయన మాట నీ హృదయంలో ఉంటే, ఆ మాటను బట్టి నీవు బ్రతకాలనుకుంటే, ఆ మాటను బట్టి నీవు జీవించాలనుకుంటే, దేవుని మాట నీకు వినబడేటప్పుడు ఆ మాటను ధిక్కరించకండి, ఆ మాటను పెడచెవిన పెట్టకండి, ఆ మాటను బహుజాగ్రత్తగా వినండి. కొంతమంది దేవుని మాటలు వినడానికి వస్తారో మరి ఎందుకు వస్తారో తెలియదు కానీ చాలా ఆశ్చర్యం.
మందిరానికి ఎందుకు వస్తామంటే
వస్తామంటే ఏదో అటెండెన్స్ చేయించుకోవడానికి, బాబా ఈ వారం కూడా వెళ్ళకపోతే పాస్టర్ గారు ఏమనుకుంటారో అని అటెండెన్స్ చేయించుకోవడానికి, అమ్మ వచ్చారా ప్రజలు సార్ అన్నట్టు అనమాట. వచ్చాను టీచర్ గారు, వచ్చాను మాస్టర్ అంటారు కదా, అట్ట మాదిరిగా లేదు. దైవజనుని దగ్గర, పాస్టర్ దగ్గర అటెండెన్స్ చేయించుకుంటే సుఖం ఏంటి? దేవుని మాట వింటే కదా మనకు ప్రాముఖ్యం. ఆ మాట మన హృదయంలో పడితే కదా మనకు ఉపయోగం. ఆ మాట తీర్పులో పడకుండగా తీర్పు నుండి జీవంలోనికి దాటి వెళ్ళిపోవచ్చంట. లిఫ్ట్ అన్నమాట. ఇంకా మనకు డైరెక్ట్ ఎక్సలేటర్, ఇంకా మధ్యలో నడవాల్సిన పని లేదు, మెట్లు ఉండవు, సరాసరి లిఫ్ట్ తీసుకుని వెళ్ళిపోద్ది, తీర్పులోనికి ప్రవేశించు. నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, అడుగుతున్నాను ఈ ఉదయకాలమున దేవుని కుమారుడని రుజువుపరచడానికి చాలా విషయాలు ఉన్నాయి. ప్రభుత్వం అయితే వచ్చే వారం చూద్దాం. రెండు విషయాలు మాట్లాడుకున్నాం ఈరోజు. ఏంటి ఆ రెండు విషయాలు? యేసు ప్రభు వారు తాను దేవుని కుమారుడని రుజువుపరచడానికి కొన్ని విషయాలు మాట్లాడారు. రెండవది, తండ్రి అయిన దేవుడు ఏ పనులైతే చేశారో ఆ పనులు అప్పగించబడి బాధ్యత కలిగి దేవుని కుమారుని యొక్క పనులను రెండింటిని చూసాం. అందులో రెండింటి ఏంటి? దేవు తండ్రి ఏ పనులైతే చేశారో ఆ పనులు చేయడం, రెండవది తీర్పు తీర్చడం ఆయన పని. ఆయన తీర్పు తీర్చే దేవుడని, న్యాయాధికారి అయిన దేవుడని, ఆయన తండ్రి అయిన దేవుని కుమారుడని మనం గుర్తెరిగి ఆ మాటలను బట్టి జీవిద్దాం. మోకరించండి, ప్రార్థన.